అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఏం చేశాను అనుకుంటున్నారా? సోమవారం అండి, పప్పు మామిడికాయ చేశాను. మరి ఎలా చేశానో చెబుతాను. చేసే విధానం చూపిద్దాం అనుకున్నాను. నాకు పరిస్థితులు అనుకూలించలేదు, అందుకు నేను అయిపోయిన తర్వాత చెబుతున్నాను. ఏమండి, విన్నవారైనా కూడా చక్కగా వినేసి చేసేసుకుంటారు. ఇప్పుడు మనకు ఒక పని చెయ్యాలి అంటే అది ఎవరినన్నా అడుగుతాం కదా, వాళ్ళు చెప్తారు కదా, ఆ పని చేసి చూపించరు కదా మనకి. చెబితే అలాగే మనం చేసేసుకుంటాం కదా, అలా చేసుకుంటారనే ఇలాంటి వీడియోలు కూడా తీసేస్తానండి నేను. దీనివల్ల నేను ఏం ఆశించి కాదండి, అది మళ్ళీ లాస్ట్లో చెబుతాను. ఈ పప్పు మామిడికాయ ఎలా చేశానో అనుకుంటున్నారా? చక్కగా గ్లాసున్నర పప్పు వేసుకున్నానండి. గ్లాసున్నర అంటే వంద గ్రాములు పప్పు పట్టే గ్లాసు ఉంటుంది నా దగ్గర. గ్లాసున్నర అయితే నూట యాభై గ్రాములు అనుకుందాం. చక్కగా ఈ మట్టి పాత్రలో వేసానా, కడిగేసి తగినన్ని నీళ్ళేసి పొయ్యి మీద పెట్టాను. అది బాగా ఉడికిన తర్వాత మామిడికాయ తురిమేసి మరి పుల్లలో పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద పూర్వం ఇలానే వండేవారండి. ఇలాగే ఉండేది. అన్నం పెట్టి అన్నంలో ఎత్తుంటే ఇలా గరిటతో జారుతుంటే ఆ వాసనకి సువాసనకి గబగబా తినేసేవాళ్ళం. అమృతంలాగా ఉండేది. అదే ఒంటికి పట్టేది నిజంగా చెప్పాలి అంటే. చక్కగా నేను తగినన్ని నీళ్ళేసి పప్పు పెట్టేసాను కదా పొయ్యి మీద. పప్పు ఉడికిన తర్వాత సన్నగా తర తరం తరిగేసానండి. మామిడి తురుము వేసేసాను, నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసాను, ఉప్పు పసుపు వేసాను. ఇలా దగ్గరికి ఇలా ఉడికిన తర్వాత చక్కగా తాలింపు వేసేసాను. ఏముందండి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, గుప్పుడు కరివేపాకు, అంతేనండి. ఆ పోపు వేగాక ఇందులో తిరగమాత పోసేసాను. అయితే కట్టెల పొయ్యి మీద వండేవారు అంటున్నాం కదా, ఇలానే ఉండేదండి. పప్పు బద్దలు అక్కడక్కడ కనిపిస్తూ ఇలా ముద్దలాగా ఉంటూ. మరి మీకు ఒకటి చెప్పాలి, కట్టెల పొయ్యి మీద వండేవారు అంటే పులుసు పులుసులాగా నీళ్ళు నీళ్ళలాగా ముక్క ముక్కల్లాగా వండుకునేవారు కాదండి. కట్టెల పొయ్యి మీద వండింది ముద్దలాగా చక్కగా కొంచెమైనా కానీ చాలా బాగా వండుకునేవారు అన్నమాట. చాలా రుచిగా కొంచెం వేసుకుని అన్నం అంతా తినేసేవారు. అదే గొప్ప బలం అండి నిజానికి చెప్పాలి అంటే. ఈరోజైతే పప్పు మామిడికాయ ఈ రకంగా వండాను. మరి నేను అలానే మామిడికాయ మిక్సీలో కొంచెం కొబ్బరి పొట్టు ఎలాగ వస్తుంది, గరం గరగ్గామా రెండు మాటలు తిప్పేటప్పుడు కొబ్బరి పొట్టులా వస్తుంది కదా, అలా కూడా వేసి వండుతాను. అది ఒక రుచి. ఇలా వేసి వండాను కదా, ఇది ఒక రుచి. మరి పప్పు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెట్టేస్తామా, విజిల్ వేసిన తర్వాత తాలింపు వేసుకుంటామా, అది ఒక రుచి. ఎలా పప్పు మామిడికాయ అంటే మామిడికాయ వేస్తాం కదండి, ఏదైతే ఒకటే కదా అనేరు. కాదండి, మనం వండే విధానాన్ని బట్టి రుచి మారుతుంది. ఐటమ్ ఒకటే అవ్వచ్చు, కానీ మనం వండే విధానం ఉంటుంది చూసారా, దాన్ని బట్టి తప్పకుండా రుచి మారుతుందనమాట. ఇలా అన్నా ఒకటికి రెండు మాటలు చెబుతున్నారు అంటారు, అంటున్నారు అన్నా పర్వాలేదు, ఎందుకంటే నా పిల్లలు నాకు చెబుతారు, తప్పేమీ లేదు. మరి ఇలా అన్నా పెట్టడానికి కారణం ఏంటి అంటే చెబుతాను. ఇదిగోనండి ఇది. అలానే మరి మామిడికాయలు ఇప్పుడు పునాస కాపుకాయలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు కాసి ఇప్పుడు కాపు కాస్తూ ఉంటాయి, కాస్తనే వచ్చేసినాయిలేండి. మరి ఆ కాయలు అయితే చాలా పులప, మరి నిలవ పచ్చళ్ళకి అది పనిచేయవు. కానీ మనం కూరలు వండుకోవడానికి పచ్చడిలా చేసుకోవడానికి అయిపోయి చేసుకుని అప్పటికప్పుడు అయిపోయేలా చేసుకోవడానికి మామిడికాయలతో ఏమన్నా చేసుకోవచ్చు తప్ప నిలవ పచ్చళ్ళకి అయితే పనిచేయదు. నిలవ పచ్చడి పెడితే ఉండదు అన్నమాట, పాడైపోద్ది. అది బాగా పులుపు అనమాట. మరి ఇంత కాయ అండి, కాయ పట్టదు. మా వారైతే కొంచెం పులుపు ఎక్కువైతే ఊరుకోరు, కమ్మగా ఉండాలన్నమాట. అప్పుడు కొంచెం వేసి కమ్మగా వండి కొంచెం ముక్క మిగిలిందని ఒక కొబ్బరి చెక్క ఉంటే వేసేసి ఆ ముక్కలో రెండు పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసి మిక్సీ పెట్టేసాను అంతే. ఇంకంతకన్నా ఏం లేదు. ఇంకో కొంత పచ్చడి మాత్రం టిఫిన్లో వేసేసుకున్నామండి. వాయికుడు వేసాను, అందులోకి చట్నీకి వాడేసాను. ఇది కొంచెం తీసి ఉంచాను రైస్లో. కానీ ఏముంది, ఉన్నదనుకోండి పాడు చేసుకున్న అవసరం లేదు, చెక్క ఉంది కాబట్టి అలా చేశాను కదా. కొబ్బరి చెక్క లేదనుకోండి మీ దగ్గర ఏం చేస్తారంటే ఇంత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు వేపేసి అది మిక్సీ పట్టేసి కొంచెం పిండిలాగా వచ్చిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు వేసేసారనుకో, అది మామిడికాయ పచ్చడి ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా, అన్నంలోకి చాలా బాగుంటుందండి. అలాగే మనకి ఇడ్లీ టిఫిన్కి కావాలంటే కొంచెం వాటర్ వేసేసి కొంచెం మెత్తగా పట్టేసుకుంటే టిఫిన్కి కూడా బాగుంటుంది, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది అన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఏమండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంకో కూర వండుకోవచ్చు అండి, అలాగే వండుకోవచ్చు, తప్పేమీ లేదండి. అయితే ఇలా చేసాం, కానీ ఇందులో నూనె అనేది లేదండి. చక్కగా ఈ పచ్చడి ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. మరి అన్నం ఎంత తింటామో అంతా తినేయచ్చు పచ్చడితో. ఇంకా మరి కార్తీక మాసం మరి అలానే పూజలప్పుడు తాలింపు వేసుకోకుండా ఇలానే చేసుకుంటామండి. చింతకాయతో కూడా ఇలా చేసుకుంటాం, మామిడికాయతో కూడా ఇలా చేసుకుంటాం అన్నమాట. ఇదిగోనండి ఈరోజైతే ఇలా చేసేసాను కదా చక్కగా. మరి నేనైతే ఏది ఆశించి చేయటం లేదు సుమండి వీడియోలు. నాకు ఒకవేళ డెవలప్ అయిపోయింది అనుకోండి, నాకు దీని గురించి తెలీదు, దీని గురించి ఏం చేసుకోవాలో. ఇది అన్నీ అనుకున్న టైంలో అన్నీ అవన్నీ అనుకోండి, ఇది ఏం చేసుకోవాలో నాకు తెలియదు, కానీ చేస్తానండి, చేయటం మానను. ఎందుకంటే నాకు తెలిసింది మీకు నేను చెబుతాను. ఎవరు ఏది ఏమనుకున్నా కూడా నేనేదో ఆశించి చేస్తున్నానని అనుకుంటున్నారండి ఇంట్లో వాళ్ళు. నేను అసలు ఆశించి చేయట్లేదు, ఆశించనండి. ఎందుకంటే నా నేనేంటో నాకు తెలుసు, నేను ఒంటరి పోరాటం నాకు నేనుగా. ఎందుకంటే ఈ చెల్ల ఇలా చెల్ల చూస్తే ఎవరినన్నా ఎందుకు అస్తమని చెల్ల చూస్తారు ఏముంటుంది అనుకునేదాన్ని నేను ఫస్ట్లో. అలాంటిది చెల్ల చూడటం నేర్చుకున్నాను. తర్వాత వీడియోలు తీయడం, నాకు నేనుగా ఇలా చెల్ల పట్టుకుని ఇలా వీడియో తీసేస్తున్నాను కదా, చూసుకుంటాను. ఒకవేళ ఏదన్నా తప్పు మాట్లాడాను అనుకో, ఏమన్నా బాగోదు కదా అని తీసేస్తాను, మళ్ళా తీస్తాను. అలా కొంచెం టైం అయితే జరుగుతుంది. అయితే తీసేసి నేను కూర్చుని మళ్ళా అది విని పెట్టేస్తూ ఉంటాను. ఇంతవరకు తెలుసుకున్నాను కదా నేను, మరి యూట్యూబ్ ఇన్ని నేర్పేస్తుంది కదా నాకు. అప్పుడు మీరు కామెంట్లు పెడుతూ ఉంటారు కదా, అది చాలా ఆనందం. ఇప్పుడిప్పుడు పెడుతున్నారండి. నేనైతే ఐదేళ్ళ నుంచి అచ్చమని అభిరుచులు పెట్టుకుని ఐదేళ్ళు అయ్యింది చేసి చేసాను. ఆ వీడియోలు కూడా నాలుగు వేల వీడియోలు ఎవరో డిలీట్ చేసేసారు అని బాధపడ్డాను కదా.
సరే అదే పక్కన పెట్టేస్తే నేను చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పెట్టడం నాలుగు ఛానళ్ళు ఉన్నాయి, కానీ ఏదో అభివృద్ధి అయిపోద్దని కాదు, ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి, మరి అందులో ఇందులో పెట్టొచ్చని కూడా పెట్టకూడదని నాకు తెలియదు. ఏదైనా కూడా ఏదైనా పర్వాలేదు, నాకు ఏమీ రావనవసరం లేదు. నా వీడియోలు చూసి నన్ను నేను చెప్పింది నచ్చింది ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరు బాధపడి కొంచెంగా విమర్శించిన పెద్దగా కాదండి, నేను బాధపడిన అందులో తప్పు ఉందేమో నిజమే అనుకుని బా అనుకుంటున్నానే తప్ప, మరి నేనైతే భార్య భర్తలు భర్త భర్తకి భార్య ఉండగానే ఒక ఏదైనా బా భార్యతోటే భర్తకు అనుభవం అని ఒక వీడియో చేసి పెట్టాను. భార్య లేకపోతే భర్తకు శూన్యమేనని. అది చాలామంది చూశారండి. ఒక ఇరవై ఐదు మంది వరకు కామెంట్లు పెట్టారు, ఒక నూట ముప్పై వరకు లైకులు అయినాయి. కామెంట్లు అందరూ మీరు చెప్పింది చాలా కరెక్ట్ అని, చాలా బాగా చెప్పారమ్మా అని. మరి అమ్మ దేవుడు చేసింది తప్పదమ్మా, మరి ఏం చేస్తామని ఒకరు, అవునండి ఉండగా అర్థం చేసుకోరు కదా అని ఒకరు, మీరు ఇలా బాగా చెప్పారండి అనుభవం పూర్వం అనుభవంతో చెప్పారండి అని ఒకరు, ఇలాగా పెట్టారండి. దాన్ని చూసి నాకు ఎంత ఆనందం అనిపిస్తుందో తెలుసా. ఎంతోమందికి ఎన్నో కామెంట్లు వస్తూ ఉంటాయి, ఎంతోమందికి ఎంతో చక్కగా చూస్తూ ఉంటానండి వీడియోలు. నేను కూడా చూసే నేను ఇంప్రూవ్ అయ్యాను అనుకోవాలి. కానీ ఒకరే చూసి నేను మాట్లాడి ఒకరే చూసి నేను చేసి పెట్టలేను, కానీ చూశాను, చూస్తాను. వాళ్ళవి వాళ్ళకి అయ్యి వచ్చినాయి కదా, అన్నీ ఇన్ని నాకు వచ్చినాయి అంటే ఇందులో అందులో ఎంతో కొంచెం అంటే నాకు ఆనందం అనమాట. అందుకు దేవుడు ఇంత ఆనందాన్ని ఇచ్చాడు. ఇందులో కొంచెం కష్టం ఉండొచ్చు, కానీ ఆనందం కొండంత ఉండొచ్చు. నాకు ఇది అభివృద్ధి అయిపోయి ఎంతో రావచ్చు, కానీ అందులో ఉండదండి ఆనందం, ఇందులోనే ఉంటుంది. కష్టం సుఖం మీకు చెప్పుకుంటున్నాను. డిలీట్ అయిపోయినాయి అంటే ఏడ్చుకున్నాను. అది ఏడ్చిన దానికి ఎలా కాలం చేసిందండి. మరి మేము ముప్పై లక్షల రూపాయలు డబ్బు దొంగిలించుకుని అమాయకుల్ని చేసి పెద్దవాళ్ళని మోసం చేసి పట్టుకుని వెళ్ళిపోయి ఇక్కడ దాని అన్నుండి శనామణి అయ్యి తిరుగుతున్నాడు. నాకు తెలీదు అంటున్నాడు. ఆడు కేసులు గొడవలు బోల్డ్ ఉన్నాయి, కేసులకి అయ్యి హైదరాబాద్ వెళ్తాడాడు. అలాంటి వాడు అక్కడ ఉంటాడు, వెళ్ళి నెలలు నెలలే ఉంటారు వాళ్ళ అమ్మ దగ్గర, వాళ్ళ అక్క చెల్లెడి దగ్గర, వాళ్ళు నాకు తెలియదు అని చెబుతున్నాడు. అంటే ఎంత దుర్మార్గం నడుస్తుందంటే భగవంతుడు చూస్తూ ఊరుకుంటాడా? నా వీడియోలకి ఏదో బ్యాడ్గా కామెంట్లు పెడితే భయపడిపోయి వీడియోలు మానేస్తానని ఒకే రోజులో ఒక రోజు ఒక అరగంటలో ఒక పాతిక ముప్పై మెసేజ్లు పెట్టారండి. ఆ ఎదవే పెట్టాడో ఆ ఎదవే పెట్టిందో అది వెంటనే తీసేసింది అనుకోండి. నేను కూడా తీసేసాను. అయితే నీ తీయలేదండి, నేను సేవ్ చేసి ఉంచమన్నారు, ఎలాగో నాకు తెలియదు. అయితే నీ ఫోటోలు తీసేసి సేవ్ చేసేసాను అలా తెలుసని. కానీ దానికి వాళ్ళ కుటుంబానికి పెద్ద శిక్ష ఉంటుంది. నేను అన్నీ వింటాను. ఉత్తమైన వాళ్ళ జోలికి వచ్చి బాధ పెడుతుందండి. అది ఉసురు పోసుకుంటున్నారు వాళ్ళ కుటుంబం అంతా. ఆడు దాని నుంచి తింటాడంట, బోళ్ళు డబ్బు పెడద్దంట. అందుకాడు అంత దాపరకం దాస్తున్నాడు అనమాట. ఇందులో చెప్పకూడదు అసలు నేను, ఎందుకంటే అలాంటి ఎదవల మాట చెప్పాను అనుకోండి, నాకే మనసు బాగోట్లేదు. చూసారు కదా, ఈరోజైతే ఇదండి.